ఒకటి యోహోను దేవునితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ సహవాసం కలిగి ఉండాలని ప్రోత్సహిస్తూ ఈ సహవాసాన్ని పాడు చేసే అబద్ధ బోధల విషయంలో అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తూ యోహోను ఈ పత్రిక వ్రాశాడు యేసును నమ్మి దేవుణ్ణి ప్రేమించే వారందరూ తప్పక సాటివారిని ప్రేమించాలని రచయిత ప్రస్తావించడం ఈ పత్రికలోని విశేషాంశం యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో మేమేది వింటిమో కన్నులార ఏది చూచితిమో ఏది నిదానించి కనుగొంటిమో మా చేతులు దేనిని తాకి చూచెను అది మీకు తెలియజేయుచున్నాము ఆ జీవము ప్రత్యక్షమాయను తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గుర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకునూ తెలియజేయుచున్నాము మన సహవాసమైతే కూడను ఆయన కుమారుడైన కూడను ఉన్నది మన సంతోషము పరిపూర్ణమౌటకై మేమీ సంగతులను రాయుచున్నాము మేమాయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా దేవుడు వెలుగై ఉన్నాడు ఆయన ఎందు చీకటి ఎంతమాత్రమునూ లేదు ఆయనతో కూడా సహవాసు గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల సత్యమును జరిగింపకుందుము జరిగింపకుందు ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసుము గలవారమైయుందుము అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు మనలో సత్యముండదు మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును మనము పాపము చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు